Welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి వీడియో అంటే కుకింగ్ వీడియో అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే గుత్తి వంకాయ చేస్తున్నా. మామూలుగా అయితే సంతలో నల్ల వంకాయల కోసం వెతుకునేదాన్ని, కానీ అవి దొరకలేదు ఫ్రెండ్స్.
జగమా
ఎప్పుడో ఒక సంతకైతే వచ్చినాయి అదే వంకాయ. అవైతే ఊరికనే ఉడికిపోతున్నాయి ఫ్రెండ్స్, అసలు ఛాన్స్ ఉడికించాల్సిన అవసరం లేదు.
ఏమివి ఎట్లుంది? బుడపప్పులు
వేసిన దాంట్లో
ఏ బుడపప్పులు నాకు కనపడకుండా
చూడు,
కనీసం ఒక్కటనే
మిక్సీ కొడితే ఎట్ట కనపడతాయి?
ఏంది పిండే కనీసం కనీసం ఒక పప్పనా?
తినేసినలే సార్.
ఉండు.
దాన్ని ఈరోజు బయట అయితే కుకింగ్ వీడియో అయితే తీయాలని డిసైడ్ అయిపోయాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవి ఇంతకు ముందు మనం బిర్యానీ కోసం తీసుకున్న కుండలు అనమాట. జాగ్రత్తగా దాచిపెట్టుకున్నా, వేస్ట్ చేసుకోకుండా. ఒక్కొక్క కుండ ఇది 400.
ఏమనంటే విజయవాడ నుంచి తెప్పించినట్టు అదనే.
విజయవాడ వసంతక్క కొంచెం పరిచయం ఉంటే పంపించమని అడిగింది నువ్వు, ఎందుకంటే అక్కడ బాగుంటాయి పెద్ద పెద్ద గోళాలు, అంటే నైస్ నైస్ చిన్న చిన్న కప్పులు, చెంబులు, గలాసులు.
వసంతక్క పరిచయం ఉంటే కాదు, వసంతక్క నెంబర్ ఉంటే నువ్వు
నెంబర్ లేదు. సో అంటే ఒకప్పుడు మాట్లాడుతున్నది, ఈ మధ్య ఏందో కాంటాక్ట్లో లేకుండా పోయింది ఫ్రెండ్స్, అర్థం కావట్లే. సర్లేండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి ఇవి ఏ వంకాయలు, ఇవి
మీ అమ్మ వంకాయలు.
నాటు వంకాయ.
ఎప్పుడు మా అమ్మ మీద పడాల్సిందేను.
చే నేనెప్పుడు అన్నీ మీ మీద ఏం మాటలయ్యి
సో ఏంటంటే ఇవి వచ్చేసి మా సైడ్ ఎక్కువ ఇవే దొరుకుతాయి.
ముందే అది కాదు.
ఇవి
అరే నాకు ముందే మంచి పేరుంది, నువ్వు మీ అమ్మ మీద అన్నీ అంటే ఎట్టా నువ్వు?
వర్షం కూడా పడుతుంది. సో ఏంటంటే ఫ్రెండ్స్ మా సైడ్ ఎక్కువ ఇవే దొరుకుతాయి. ఏంటంటే నేను ఒకసారి సంతకు పోయినప్పుడు నల్ల వంకాయలు దొరికినాయి. అంటే అవి ఏందో ఫ్రెండ్స్ ఊరికి అటు ముక్కలు ముక్కలు కోసి నూనెలో వేస్తే వెంటనే మగ్గిపోయినాయి. ఇవి ఎంత ఉడకబెట్టినా మగ్గవు. అవి ఉన్నాయేమోనని
కానీ నాకైతే పోలూరు వంకాయలు ఇష్టం ఫ్రెండ్స్, ఈ వంకాయలు కాదు నాకు.
పోయిన సంతకి ఎతికినా కానీ దొరకలేదు. మార్కెట్ అంతా దొరికినా మార్కెట్లో వెతుకుతా ఉంటే మా డిగ్రీ క్లాస్మేట్ కనపడినాడు. ఆ అన్న వచ్చేసి ఏం సుబ్బమ్మ మార్కెట్ మొత్తం తిరుగుతున్నావు అన్నాడు. నువ్వెందుకు తిరుగుతున్నావు అన్న మార్కెట్ అంటే, ఏడన్నా రేట్లు తక్కువ ఫస్ట్ తిరుగుతాను, రేట్లు చూస్తాను, తర్వాత నేను కొంటాను అన్నాడు. అదే తర్వాత కాసేపు ఇంకా క్లాస్మేట్ కదా అదే ఇది కాసేపు మాట్లాడుకున్నాం. మళ్ళీ ఎవరు దారి మళ్ళీ వెళ్ళిపోయాను. ఇంకా ఈ వంకాయలు దొరికితే ఇవి తీసుకుని వచ్చినాను అనమాట.
లే ఆడ కూర్చొని అమ్మాల్సింది టమాటా పళ్ళు, వంకాయలు, కూరగాయలు అని అమ్ముకుంటూ వచ్చాల్సింది.
అట్టనే అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. ఏం చేద్దాం,
ఖచ్చితంగా నీ కోరిక తీరుతలే, భయపడాకు.
నేను మా ఆడసరు మైక్ పెడతా, నందుగాంట తెప్పించా వంకాయలు, టమాటా పళ్ళు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అని.
అంటే నీకంటే నన్ను కూడా బెస్ట్ అంటావు.
మన వద్దురు కొంచెం పెద్ద గుంట మార్కెట్లో నుంచి దొబ్బేస్తారని. అసలే ఈ మధ్య ఏంటంటే కొంచెం వాయిస్ ఎక్కువ ఉండ వల్లది జాచోళ్ళు అంటారు, కానీ వాయిస్ ఎక్కువ ఉండ వల్ల కొంచెం మెతక, ఆ నోరు చిన్నగా ఉన్న వల్ల పెద్ద జాచి.
అంతే నేను మెత్తగా అలా జాచి.
అటునే అనుకో.
కదమ్మా, ఎవరు మా జాచి? జాచి ఎవరు? అమ్మ కాదు జాచిది, అమ్మ కాదు జాచిది.
మనం ఇంకా నూనె వేసేద్దాం, ఇది కాగుతా ఉంది. నూనె తీస్తారండి మళ్ళా, ఎందుకంటే ఫస్ట్ వంకాయలు వేపుదాం. ఇవి కొంచెం కొంచెం చూసుకొని రావాలి వంకాయలు అమ్మ చెప్తా. నేత వంకాయలు, నేత వంకాయలు అండి.
నేత వంకాయలు, నేత వంకాయలు.
నేను ఇక్కడ వేసుకున్నట్టు వేసుకునే అన్నీ మళ్ళీ రాదు సాయంత్రము. మార్కెట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మార్కెట్లో కామా నా కాడ కొనుక్కుంటారా నా కాడ కొనుక్కుంటారా అంటే మనం అర్ధ కేజీ అడిగితే కేజీ వస్తుంది. అట్టని ఊరికేది మళ్ళీ డబ్బులకే.
నీకు ఊరికి వెళ్ళాలని కోరుకుందే మళ్ళీ.
అవు బంగ పడినప్పుడు ఊరికి వేయాలి అంతే కదరా. నా కాడకు రా నా కాడకు రా అని అన్నప్పుడు ఊరికి వేయాలి.
ఇది చూడు,
వద్దులే. ఏదైతే సాయంత్రం తర్వాత మళ్ళీ కుకింగ్ వీడియో తీస్తున్నాం. ఇంకా డైలీ కంటిన్యూ అయిపోతుంటుంది లేండి.
రోజు కుకింగ్ వీడియో తెచ్చే మిమ్మ చూస్తుందే.
ఓ రోజు కుకింగ్ వీడియోస్ అన్ని చెప్పినాను నేను.
నువ్వంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఖర్చులు ఎక్కువైనాయి. సంపాదించుకోకపోతే ఏదానికి చేత కాదని అర్థం అయిపోయింది. ఒక్కరు సంపాదించే ఏ దానికి పనికిరాదు, నలుగురు ఉండి నలుగురు నలుగురు పనులు చేసుకుంటారు తప్ప అని ఫిక్స్ అయిపోయినాం.
అసలే ఇంట్లో 6 మంది పోయినాం, పిల్లలు కూడా కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కదా.
ముందే కోరికలు దండిగుంటున్నాయి.
అప్పుడంటే చిన్నపిల్లలు కాబట్టి కొంచెం తిని మిగిలిస్తున్నారు. ఇప్పుడు బాగా కడుపు నిండా తినేస్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలు తినేదే కదా మనకు కావాల్సింది. ఖర్చులు ఎక్కువైనాయి దాంతోడుగా.
పొయ్యి మీద వంట చేయడం అంటే ఆటలు అనుకునేవా బొమ్మ? సినిమా సినిమా కనపడుతుంది. సర్లే తీసుకురా చెప్తా, చెప్పు బా.
ఓకే ఫ్రెండ్స్, వర్షం కూడా చిన్నగా స్టార్ట్ అవుతా ఉంది. వర్షం అయ్యే లోపల ఏంది అదే
కొంగలు
పక్షులు చూడండి ఎలా వెళ్తున్నాయి, మిస్ అయింది జస్ట్.
అయ్యో అయ్యో పోతాయి పక్క.
అయ్యో అయ్యో ఆడ వెళ్తున్నాయంట కనపల్లె. అయ్యో లోపల వెళ్తా, అయ్యో వెళ్తా.
ఏంటిరా
కొంగలు
పక్షుల్లే పెట్టిపోతాను పెట్టు పోయి కింద అయిందే. ఏంది వంకాయలు వచ్చినావు ఫస్ట్?
అవి బాగా వేసుకోవాలి పూరీలు మాదిరిగా.
వర్షం పడుతుంది. ఇది ఏందో వర్షం ఇప్పుడు పడుతుంది. ఇది ఎంత పడగా ఎప్పుడు నువ్వు కాదు, నువ్వు అన్నా అనాల. ఎవరికి బావ మీ ఇద్దర్లలో? అట్టనంలో సో ఉల్లిగడ్డలు, మసాలా తీసింటే సరిపో పక్కకు కదా.
బయట కొడుకున్నాడు అది.
పూసి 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 మ్యావ్ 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 అంట ఏదో.
టమాటా పళ్ళు మగ్గాలి. ఉల్లిగడ్డ ఆడ మగ్గిన టమాటా పళ్ళు ఉల్లిగడ్డలు మగ్గిన తిల్లేస్తున్నాగా.
మగ్గినాయి. అయ్యో. ఏం పిన్ని, నీకు తెలుదంటే పిన్ని గుత్తి చేసి నన్ను అడుగుతున్నావు.
ఫస్ట్ టైం చేస్తున్నా.
బా, నేను రెండు సార్లు చేసిన ఏమన్నా?
నువ్వు కాదు వంకాయలు ఎంత ఎంత నీకు ఏమన్నా బాగా వస్తాయేమోనని అడిగి.
నేను నా ఎక్స్ప్లెయిన్ కొద్దీ చెప్పినా, నా ఎక్స్ప్లెయిన్ కొద్దీ చెప్పినా.
అందుకే నిన్ను అడుగుతుండేది, నీ ఎక్స్పీరియన్స్ కొంచెం చెప్తావా? Experience.
Experience అదొక పదం, ఇంగ్లీష్ పదం. మాకు సౌత్ కొరియన్ భాష రాదులే పిన్ని.
మీ అమ్మ ఆ రోజు బచ్చాలు బాగా సింపుల్ చేసింది కదరా.
అటు చేసింది పిన్ని అంత సింపుల్గా.
గబగబ చేసేసింది. సన్న యాసరికి వస్తాయి. తినడం అంటే బాగా ఇష్టం కానీ చేయడం చాలా కష్టం కదా అవి. కానీ మీ అమ్మ సింపుల్గా చేసేసింది.
బా, సింపుల్గా ఏం చేసిండు? బెల్లం కర్ర చేసి పప్పులు ఉడకబెట్టి అన్నీ చేసి ఉంటా.
ఈ లావణ్యలు చేసిర్రు అయ్యే. మీ అమ్మ ఒక 10 నిమిషాలకు కాల్చేసింది అన్నీ.
ఏమ్మా.
ఉడకబెట్టినరా. నేను మీ అమ్మ ఎవరం చేస్తున్నావా బయట అవి ఉడకబెట్టి పప్పు రుబ్బి పిలిచిర్రు. ఇంకా ఏం పోయి ఇంకా పిండి విసుకుర్రు ఒకరు. ఏం పోయి దెబ్బలు తట్టి అన్ని కాల్చేసింది.
కోడి పిన్ని.
అవతలది.
ఇంకా అదంతే, అది గొగ్గరిచ్చుకుంది చలికి. దానికి రగ్గు కప్పాల.
నుంచి అట్టుంది.
పొద్దున్న నుంచి అట్టనే ఉంది అది. దానికి ఏదో డ్యామేజ్ కొట్టింది.
అది నేను అంటున్నా డ్యామేజ్ కొట్టిందని. కోడి ముసుకుంది.
అది
అవతల కోడి.
ఎర్ర ఎర్రకోడి.
తెల్ల కూడా.
అవతలది ఎర్రది.
అదేం మూసుకుండేలే.
సర్లే చీల చెల్లమ్మ.
కంచు పిట్ట కోడి ఇది.
దీనిలో చూసారు లేదు అది. ఎందు మళ్ళీ ఒంటికాల మీద ఒంటికాల యోగా చేస్తున్నట్టుంది.
దానికి ఏదో డ్యామేజ్ అయింది బాడీ పార్ట్లో. ఇవి ఫ్రీగా దొరుకుతున్నాయి బాగా. దీనిలో బాయ్ ఫ్రెండ్ అడగపోతుండే.
కొంగరాయుడు, ఇంటి కొంగరాయుడు.
అతను వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వాన పడుతుందని వర్షానికి.
వేస్తున్న వంకాయలు.
బెయ్యి అది పెట్టుకో పిన్ని ప్లేటా. దాంట్లో ఉప్పు సరిపోలే పిన్ని.
నాకు చూడు ఇప్పుడు వేసిన మళ్ళా మసాలాలో.
నీళ్ళు ఇంకా సరిపోతుంది.
ఇంకా మగ్గ పెడితే అయిపోద్ది. మగ్గు.
కుర్రాకు సూప్ పెట్టరు ఉడికేది.
చూపించిందే.
చూపించింది పిన్నితో కళ్ళ పెట్టేసి బాగా.
అయిపోయినాయి. ఇంకెక్కువ తినడమే ఇంకా.
తినడమేనా?
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
రే రే ఆరు అంగడి తిట్టబోతున్నా.
Okay bye. వర్షం పడుతుంది, ఫుల్ అయింది ఇప్పుడు.
అది.
ఇంకా గోళ తీసుకురాయ్యా.